అందరికీ నమస్కారము. పత్రిక విలేకరులకి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నేను మీ అందరికీ నేను ధన్యవాదాలు చేస్తున్నాను నాయన. ఇప్పుడు విలేకరులకి అందరికీ తెలుసు, నేను ఎస్మెంటోడిని. నేను నా బాధ 30 సంవత్సరాల నుంచి నేను టీడీపీ పార్టీలో ఉంటా. నేను మంచిగా కనీసం కాసిడ్డి ఆ టైం నుంచే ఉన్నా నేను. అప్పటి నుంచి కూడా పార్టీలో ఒక మచ్చ లేకుండా, ఒకరు ఒక మాట అనిపించుకోకుండా, ఒక తేట ఎవరి చేత కూడా ఒక మాట అనిపించుకోకుండా నేను ఉన్నోడిని. 30 సంవత్సరాలుగా సుదీర్ఘంగా నేను పార్టీలో ఉండి ఉన్నోడిని. నన్ను ఈ రోజుకి ఎవరికి కూడా నేను ఒక మాట అన్నోళ్ళు కాదు. ఎందుకని నేను ఏంటంటే ఈ విధంగా నేను పార్టీ ఆఫీసులో కూర్చొని ఉన్నా. పార్టీల ఆఫీసులో కూర్చొని ఉంటే నేను ఒక వాటర్ బాటిల్లో నీళ్ళు అన్నీ తీసుకొచ్చుకోవడానికి ఉంటే ఆ నీళ్ళు నేను తీసుకొచ్చుకొని 20 రూపాయలు ఇచ్చి ఆ నీళ్ళు తీసుకొచ్చుకొని ఆడ పెట్టుకుంటే ఒక పార్టీ నాయకుడు ఏం చేశాడంటే అమర్బాబు అనేవాడు మంచినీళ్ళు నేను తాగి ఆడ పెట్టుకుంటే ఎవరో ఇద్దరు వచ్చి అయ్యా నీళ్ళు నేను తాగుతానని హిందీలో చమర్గా హిందీలో మేము పానిపేగా అంటే నేను చమరక పానీ నైపియో అని పేపర్ ఏదో చూసుకుంటా చమరక పానీ నైపి అంటే ఆ పిల్లలు మూత ఆడ తీసి ఆడ పెట్టుకొని పోయిండు. సరే ఆ మాట అనకుండా సరే నువ్వు డైరెక్ట్గా చెప్పయ్యా, నువ్వు నీళ్ళు తాకాకు ఆడ పెట్టిపో, వాళ్ళు తెచ్చుకునేవి కదా కొనుక్కునే కదా అంటే నాకు ఇబ్బంది లేదు, చమరక పాని నైపి అని చెబితే నేను అందరికీ పార్టీ నాయకులు అందరికీ నేను చెప్పి ఒక్కరిని కూడా చదువు పెట్టుకుని ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా. 2 నెలల నుంచి నన్ను హింసించి ఆ మాట నన్ను హింసించి సరే మాది కూడా అన్నప్పుడు ఉన్న నేను మాది కూడా వాస్తవమే అయ్యా నీళ్ళు తాకంటే నేనేమన్నా కదా, అందుకని దయచేసి మటుకు ఈ విధంగా ఇప్పుడైతే 30 సంవత్సరాల నుంచి నేను పార్టీలో ఉండగా నన్ను అన్నోళ్ళు లేరు. నేను ఒకరి చేత అనిపించుకున్నాను. నేను దొంగ కేసులు పెట్టి ఒకరి మీద నింది పెట్టి ఆలోచన నాకు ఇప్పటికీ లేదు. నా చరిత్రలో ఎవరైనా కానీ పలానా కాడ ఇదిగో దొంగ కేసులు పెట్టి నేను ఈ విధంగా చేసినారని బ్లాక్మెయిల్ చేసినారని నేనైతే ఇప్పటికి లేదు. దయచేసి మటుకు కోటిరెడ్డికి చెప్పిన కోటిరెడ్డి కూడా ఏమన్నాడంటే నా ఏమవుతుంది, నా వట్ట అవుతుందా, నీ గుండె ఏమవుతుంది, నువ్వేం చేసుకుని చేసుకోపో అని అన్నాడు. మండల టౌన్ అధ్యక్షులు అవసరమైతే ఏదైనా చేసి నేను అవసరమైతే నేను బండి మీదైనా నేను తొక్కించుకొని పోతాము, పెట్టుకోవటం మా కాడ నువ్వు తినటానికే నీకు ముద్ద లేకపోతే మేము డబ్బున్నోళ్ళం, మేము ఏం పని నేను చేయగలుగుతామి అనేక నాకు భయం వేసి నేనేం చేసింటే ఎస్ఐ గారికి కోసం పోతే 5 రోజుల దాకా ఎస్ఐ గారు రాలేదు. తర్వాత సీఏ గారి కోసం ఉండి సీఏ గారికి చెప్పిన సార్ ఈ విధంగా జరిగింది సార్, మీరు దయచేసి సార్ ఇది వాళ్ళు పిలిచి మాట్లాడమంటే కనీసం ఈ రోజు కూడా రెస్పాన్స్ లేకుండా నా మీద నేను ఎందుకంటాను అని ఒక మాట అన్నారు. దయచేసి మటుకు ఇప్పటికైనా కానీ వాళ్ళు ఏమంటున్నారు, మేము మా డబ్బున్నతో పెట్టుకుని నీకు తినడానికి ముద్ద లేకపోతే నువ్వు నన్ను ఏం చేయగలుగుతుంటే నాకు పార్టీని కప్పెట్టుకున్నాను, పార్టీలో కూడా నేను బ్లాక్ మెయిల్ చేసి సంపాదించుకున్న ఈ దాఖలా ఎవరన్నా ఉంటే ఈ ఎవరినన్నా టౌన్ కానీ మన జిల్లాలోని ఎవరినన్నా కానీ మోజుగాడు ఇదిగో బ్లాక్ మెయిల్ చేసి సంపాదించుకున్నారని మీరు అన్నాను సార్. ఆ విధంగా నేను సంపాదించుకున్నాను కాదు. దయచేసి మటుకు ఎప్పటికైనా కానీ కోటిరెడ్డి ఇర్రు కోటిరెడ్డి అన్నోడు అమీర్ అన్నోళ్ళు వాళ్ళు ఎప్పటికైనా నన్ను మటుకు ఇబ్బంది పెట్టే సూచన ఉన్నది. దయచేసి మటుకు నేను ఈ వీడియోకి నేను చెప్పలే, మీకు దండం పెడుతున్నాయా మీడియా మిత్రులారా, మీ అందరికీ దండం పెడుతున్నా, మీరు కనుక్కొని ఎంక్వైరీ కనుక్కొని చేసుకొని సీఏ గారు ఎస్ఐ గారి కాడికి పోయినా కానీ సీఏ గారు కూడా మనం పట్టించుకోలేదు. దయచేసి మటుకు ఎస్పీ గారికి నేను నివేదన ఏంటంటే, నీ సార్ ఎస్పీ గారు నీ కాళ్ళు నేను పట్టుకుంటా, వీళ్ళతో ఎప్పటికైనా హాని ఉన్నది, వీళ్ళు ఎప్పటికైనా చంపే రూట్లో ఉన్నారు, అవసరమైతే నువ్వు ఎట్టైనా పోయేటప్పుడైనా నేను తొక్కిస్తాము, నిన్ను ఏం చేస్తాము నేను చూసుకుంటాము అన్నారు. నాకు మటుకు పాని హాని ఉన్నది వాళ్ళిద్దరితోటే. దయచేసి మటుకు వాళ్ళిద్దరి మీద కేసు మటుకు నమోదు చేయమని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక మాదిగ బిడ్డగా, నేను ఒక మాదిగోని కాబట్టి నన్ను చిన్నచూపు చూసుకుంటా. నన్ను ఈ రోజు కూడా నువ్వు మాదిగోడని నన్ను అన్నోళ్ళు లేరు, చమారన్నోళ్ళు నన్ను అన్నోళ్ళు లేరు, నన్ను ఎవరు పెట్టినా కానీ నా దగ్గర ఇచ్చిన గతంలో ఎంపీపీ ఉన్నప్పుడు బిఎంసీ గారు, రాధే గారు ఎంపీపీ ఉన్నప్పుడు వాళ్ళు నాకును ఒక బిడ్డగా నన్ను బ్రహ్మాండంగా చూసుకున్నారు. ఈ రోజు కూడా ఒరేని కూడా అనలేదు, నన్ను అంత ప్రేమగా చూసిన. బిఎంసీ గారు వాళ్ళ కారులో కూర్చొని పెట్టుకుని తీసుకొని పోయి నన్ను ఒక కొడుకుగా నన్ను చూసుకున్న వాళ్ళు. అట్టనే వెంకటేశ్వర నన్ను కూడా ఇప్పుడు ప్రజెంట్ ఎంపీపీ ఉన్నోళ్ళు, మండల అధ్యక్షులు ఉన్నోళ్ళు నన్ను ఈ రోజుకి ఎంపీపీలు కానీ జడ్పీటీసీలు కానీ ఎవరు కూడా అనలేదు. దయచేసి మటుకు పార్టీలో 30 సంవత్సరాల నుంచి ఉన్నా, ఈ పార్టీలో ఉన్నందుకు లాస్ట్కి నాకు పైన నాకు ఎన్ని వయసు ఉంటుంది, ఈ వయసులో వాళ్ళు అనాల్సిన పరిస్థితి లేదు. నాకు ఈ బాధ కలిగి నేను అందరికీ చెప్పయ్యా దండం పెడితే ఒక్కరు కూడా వాళ్ళకి డబ్బున్నోడికి సమర్థిస్తారు కానీ డబ్బు లేనివాడికి ఒక్కరు కూడా సమర్థించలేదు సార్. దయచేసి సార్ ఎస్పీ గారు మీ కాళ్ళకి దండం పెడతా, ఇది మటుకు నాకు ఎప్పటికైనా పాని అని ఉన్నది, వీళ్ళు మటుకు నన్ను చంపే రూట్లోనే ఉన్నారు. దయచేసి మటుకు ఈ మీడియా ముఖంగా నేను మీ అందరికీ కోరుకునేదంటే, నా పానం పోయినా వాళ్ళిద్దరే వాళ్ళిద్దరే నన్ను చంపే రూట్లో ఉన్నారు. దయచేసి మటుకు ఈ మధ్య నిన్న మొన్న నేను కేసు పెట్టిన నుంచి వాళ్ళు నన్ను చాలా హింస పెట్టినారు 5 రోజుల నుంచి. లాస్ట్కి నిన్న మా బాబాయ్ ఇంటికాడికి పోయి అయ్యా ఇది జరిగిందంటే ఇವರು మారి బాబాయ్ వచ్చినాక అప్పుడు వచ్చినయ్యా సీఏ దగ్గరికి. దయచేసి మటుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు చేస్తున్నా. పామూరు మండలంలో ఎస్ఐ గారు కానీ సీఏ గారు కానీ కనుక్కోండి, మోసే ఎట్టటోడు ఒకరి మీద తప్పుడు కేసులు పెట్టి డబ్బులు కమ్ముడు పోయాడు లేకుంటే ఏమన్నా నాకు కూటికి లేకపోయినా కానీ నాకు తిండికి లేకపోయినా కానీ ఒకరి కాడికి నేను దే అని అడుక్కొని నేను బతుకున్నాడు కాదు. దయచేసి మటుకు వీళ్ళు మటుకు నిన్న మొన్న రేతులు కూడా బండి తీసుకొని నేను బైపాస్ మీద పోతుంటే బండి తీసుకొని వచ్చిండ్రు. దయచేసి మటుకు వీళ్ళ మటుకు మీరే నన్ను కాపాడే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఇదే సార్. నేను ఎవరికి చెప్పుకోలేను, నేను ఒంటరిగా ఉన్నోడిని. నాన్న మటుకు పార్టీలో మటుకు 30 సంవత్సరాలు సుదీర్ఘంగా నేను ఉన్నోడిని, పార్టీని కనిపెట్టుకునే ఉన్నాను. కానీ పార్టీ నేనే అటు ఎంఆర్పిఎస్ చూసుకుంటున్నా, అటు నేను ఎంఆర్పిఎస్లో ఉంటున్నా, అటు నా పార్టీ నా కులంలో ఉన్నా, ఇటు మళ్ళా నేను టీడీపీ పార్టీలో ఉన్నా. దయచేసి మటుకు నాకు ఎవ్వరు కూడా హాని చేయలేదు. నేటి కాలానికి ఈ 30 సంవత్సరాలు సుదీర్ఘంగా నేను బతికే టైంలో ఇవాళ కోటిరెడ్డి ఒకడు, ఈ అమీర్ బాబా నోడు వాళ్ళు అంటారు, నేను తొక్కిచ్చి మారచ్చు దిక్కెళ్తాను, నన్నేం చేస్తారు అని అంటారు. దయచేసి మటుకు వాళ్ళిద్దరు కూడా నా పాన హాని ఉన్నది, మీరు మటుకు ఏం చేసుకుంటే చేసుకోపో, నీ గుండె ఏమవుతుందో చేసుకుంటా, నీ సంగతి నేను చూసుకుంటాము అని అన్నారు. దయచేసి మటుకు మీకు దండం పెడతా సార్ ఎస్పీ గారు, మీ కాళ్ళు పట్టుకుంటా, ఇది మటుకు ఈ పానాయని నుంచి మటుకు నువ్వు తప్పియాలా, నా మీద ఎంక్వైరీ చేసుకోమను. ఎవరైనా పలానోడు తప్పుడు చర్చలు పెడితే తప్పుడు ప్రచారం చేసి తప్పుడు కేసులు పెడతారని అని అంటే మటుకు మీరు విచారణ చేసుకోమని నా మీద మటుకు, నా మీద కూడా నా మీద దయచేసి నా మీద సాయం చేస్తారని నా హృదయపూర్వకంగా.